జై శ్రీరామ్. ఈరోజు చంద్రగ్రహణం. ఈ చంద్రగ్రహణం కారణంగా మన భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానం 1 గంట సమయంలో మాధ్యాహ్నిక ఆరాధన ముగించుకొని ఆలయ తలుపులు మూసివేయడం జరుగుతున్నది. ఈ చంద్రగ్రహణం రాత్రి 9:50కి ప్రారంభమై సుమారుగా 1:30 దాటేంత వరకు కూడా ఈ గ్రహణం ఉంటున్నది. సుమారుగా 3:30 గంటల సేపు, 3 గంటల 30 నిమిషాల సేపు ఈ గ్రహణం ఉంటుంది కనుక సంపూర్ణ చంద్రగ్రహణంగా దీన్ని చెప్తూ ఉన్నారు. రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం. ఈ గ్రహణానికి ముందుగా ఒక 8 గంటల ముందు నుండి మనం ఆహారం తీసుకోవడం మానేయాలి అనేటువంటిది మనకు శాస్త్రం చెప్తున్నది. అందుకనే అంటే మన నియమాలనే వర్తింపజేస్తూ ఆలయాన్ని మూసివేయడం కానివ్వండి, తిరిగి ఆలయ శుద్ధి ఇవన్నీ కూడా చేయడం అనేటువంటిది జరుగుతున్నది. దాంట్లో భాగంగా ఈరోజు మధ్యాహ్నం ఆరాధన చేసిన తర్వాత స్వామివారి ఆలయం తలుపులు మూసివేయడం జరుగుతున్నది. తిరిగి రేపు ఉదయం 3 గంటలకు సుప్రభాతంతో మనకు కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. అప్పుడు తలుపు తెరిచి సుప్రభాతాన్ని నిర్వహించి ఆలయ శుద్ధి సంప్రోక్షణ కార్యక్రమాలని నిర్వహించుకొని స్వామివారికి ఆరాధన జరిపి అలంకారం అంతా కూడా అయిన తర్వాత 7:30 గంటల నుండి భక్తులకి తిరిగి దర్శనాలు రేపు ప్రారంభమవుతాయి. కనుక భక్తులు దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ సంపూర్ణ చంద్రగ్రహణం కారణంగా ఈరోజు సాయంత్రం ఏ దర్శనాలు కానీ ఉండవు కనుక మళ్ళీ రేపు ఉదయం 7:30 గంటల నుంచి దర్శనాలు ప్రారంభమవుతాయి కనుక భక్తులు దాన్ని తమ దృష్టిలో పెట్టుకొని రేపు 7:30 నుండి స్వామివారి దర్శనాలకు రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. జై శ్రీరామ్.
గ్రహణం విశిష్టత.
ఈ విధమైనటువంటి అంటే గ్రహణం అనేటువంటిది మన శాస్త్ర పద్ధతిలో చూసినట్లయితే రాహుకేతువుల ద్వారా ఈ గ్రహణాలు ఏర్పడతాయి. ముఖ్యంగా ఈ గ్రహణం అనేటువంటిది శాస్త్రీయమైనటువంటి పద్ధతుల్లో అయితే మనకు ఈ భూమి గ్రహాల యొక్క సంచారం వలన ఈ గ్రహణం ఏర్పడుతుంది అని చెప్తారు. ఇటువంటి ఈ గ్రహణాలు ఏర్పడినప్పుడు మనకు ఆహార నియమాలు అనేటువంటిది ప్రధానంగా శాస్త్రం చెప్పింది. ఆహారం తీసుకున్నట్లయితే గ్రహణం ఉండేటప్పుడు కనుక మనం ఆహార స్వీకారం చేసినట్లయితే తద్వారా మనకు ఆరోగ్యం చెడిపోతుందని ఇలాంటివి మనకు మామూలుగా పెద్దలు చెప్తుంటారు. అయితే పెద్దవాళ్ళకు కానీ బాగా చిన్నపిల్లలకు కానీ గర్భవతులైనటువంటి వారికి కానీ వాళ్ళకి మినహాయింపు అనేటువంటిది చెప్పారు. అంటే వారు కూడా గ్రహణం పట్టేటువంటి సమయంలో ఎటువంటి ఆహార స్వీకారం కానీ ఇవన్నీ చేయకూడదు. వాళ్ళకి మాత్రం ఇలా 8 గంటల సేపు వారు ఆహారం తీసుకోకుండా ఉండాలి అనేటువంటి నియమాన్ని వారికి సడలించి సుమారుగా ఒక 4 గంటల నుండి 5 గంటల వరకు వారికి ఆహారం స్వీకరించకుండా ఉండేటువంటి అవకాశం వాళ్ళు కల్పించుకోవాలనేటువంటిది పెద్దల విషయంలో మినహాయింపు అనేటువంటిది ఉన్నది. ముఖ్యంగా ఈ గ్రహణాలు అనేటువంటి వాటి వల్ల ప్రాకృతికమైనటువంటి కొన్ని కొన్ని మార్పులు ఏర్పడతాయి, దాని మార్పులను సూచిస్తుంది అనేటువంటిది పెద్దలు చెప్తుంటారు. కనుక ఆ విధంగా మనకి గ్రహణాలు అనేటువంటివి ప్రాకృతికమైనటువంటి మార్పులకు చిహ్నంగా పెద్దలు చెప్తారు. జై శ్రీరామ్.